అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది three floor semi commercial building అయితే సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్ బిట్ అనమాట. ఇప్పుడు మనకి మొత్తంగా నూట ఇరవై ఐదు గజాల్లో కట్టించుకున్న హౌస్ అనమాట. బ్యాంక్ ఆక్షన్లో ఎనభై నాలుగు లక్షల పదకొండు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా దగ్గరగా ఉంటుందన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాము. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇక్కడ చూసుకుంటే ఈ బిల్డింగ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. రెండు రోడ్ల కార్నర్ కాబట్టి వెంటిలేషన్ కోసం కూడా చాలా బాగుంటుంది. రెండు రోడ్లు కూడా పెద్దయే కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుందండి. సో లారీలు అవి కూడా రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. ఇది నార్త్ వెస్ట్ కార్నర్ బిల్డింగ్ అనమాట. మెజర్మెంట్స్ పరంగా కూడా స్క్వేర్ బిట్టే, చాలా అంటే చాలా బాగుంటుందండి. స్క్వేర్ బిట్ బిల్డింగ్ అనమాట. ఎలివేషన్ అంతా కూడా చాలా అంటే చాలా బాగా చేయించుకున్నారు. రెండు రోడ్లు పెద్ద రోడ్లే. ఇది కింద కమర్షియల్గా పెట్టుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. రెంట్స్కి ఇచ్చుకుంటే కూడా బాగుంటుందండి. మొత్తంగా నూట ఇరవై ఐదు గజాల్లో జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. బిల్డింగ్ వాల్యుయేషన్ అరవై లక్షల పైగానే ఉంది. ఇప్పుడు నూట ఇరవై ఐదు గజాల ల్యాండ్ ఈ బిల్డింగు బ్యాంక్ ఆక్షన్లో ఎనభై నాలుగు లక్షల పదకొండు వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది ఏలూరు సిటీ మెయిన్ సెంటర్స్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో వేదరాజు థియేటర్ దగ్గర అయితే సేల్కి వచ్చిందండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందన్నమాట. ఈ ప్రాపర్టీకి చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సి ఉంటుందండి. మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు. సో ఎవరైతే లో కాస్ట్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.